Welcome to FOCUS 9 TV. మనం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన బండారు సత్యానందరావు గారితో ఉన్నాం. ఆయన అడిగి కొత్తపేట ప్రచారం ఎలా సాగుతుంది, ఎన్నికల సరళి, ప్రజల నాడి ఎలా ఉంది అనే విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు ఎన్నికలు ఎలా సిద్ధపడుతున్నారు సార్?
ఎన్నికలకి పూర్తిగా సన్నద్ధమై ఉన్నాం. ప్రజలందరూ కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తే అప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న నన్ను గెలిపించడానికి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అది గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు నేను చూస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం యొక్క అరాచక పాలన మీద గతంలో శాసనసభ్యుడిగా నేను పనిచేసిన తీరు, ప్రస్తుత శాసనసభ్యుని యొక్క పనితీరు బేరీజ్ వేసుకుని రేపు ఎన్నికల్లో రేపు శాసనసభ్యుడిగా కొత్తపేట నియోజకవర్గానికి నన్ను ఎన్నిక చేయడానికి ప్రజలు ఈ కళ్ళతో ఎదురు చూస్తున్నది గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు నేను గమనించడం జరిగింది.
మీతో పాటుగా జనసేన, బీజేపీ పొత్తులో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ పూర్తిగా సహకరిస్తున్నారండి.
వారందరూ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. నా సోదరుడు గతంలో జనసేన పార్టీ తరఫున 2019లో పోటీ చేస్తున్నారు. ఇప్పుడు అలయన్స్ లో తెలుగుదేశం తరఫున నాకు టికెట్ రావడం, తను పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న స్థానికపరమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నా ఈ సార్ట్ అవుట్ చేసుకుంటూ ఉన్నాం. అందరూ కలిసికట్టుగానే రేపు నా విజయం కోసం పాటుపడడానికి అందరూ ముందుకు వస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆ పక్కన ప్రత్యర్థి 2019 ఎన్నికల్లోనే వైసీపీ పార్టీ తరపు నుంచి ఏమీ చేయకుండానే 150 సీట్లు సంపాదించాం. ఇప్పుడు పుట్టిన పాప నుంచి చనిపోయే అవ్వాతాతల వరకు కూడా సంక్షేమ పథకాలు అందించాం కాబట్టి why not 175 అంటున్నారండి. దాన్ని మీరు ఎలా తిప్పికొట్టగలరు?
వారు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే ఆనాడు ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలు ఇచ్చారు. కానీ ఆ అవకాశం ఎంత దుర్వినియోగం అయిందో, రాష్ట్రం ఏ విధంగా అధోగతి పాలైందో నేడు ప్రజలు గుర్తించారు. సంక్షేమానికి మరో పేరు తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో సంక్షేమం అనేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో మొదలైంది. ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ రోజున సంక్షేమం గురించి గర్వంగా తెలుగుదేశం పార్టీ సొత్తు, పేద ప్రజలకు పక్షాన సంక్షేమం అంది మొదలెట్టు పెట్టింది తెలుగుదేశం పార్టీ. దానిని వీళ్ళు ఎంత చేసినా ఆ పేటెంట్ వీళ్ళు పొందలేరు. వీరు చేసిన సంక్షేమం అరాకొరాగా ఉంది, అందరికీ అందకుండా ఉంది. సంక్షేమం మాటను అభివృద్ధి అడుగంటింది. సంక్షేమం కూడా పూర్తి స్థాయిలో అందరికీ అందని పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఏ ప్రభుత్వం ఎవరైనా అమలు చేసే, గతంలో చేసిన పథకాలు కూడా పేర్లు మార్చి రంగులు మార్చి ఆ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఇంతకంటే మిన్నగా కాలానుగుణంగా సంక్షేమ పథకాలు పెరుగుతూ వచ్చాయి. రేపు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ సంక్షేమం అందించవచ్చు.
ఆదాయాన్ని సమకూర్చే నాయకుడు ఉన్నప్పుడు, రాష్ట్రానికి వనరులు ఉన్నప్పుడు సంక్షేమం అనేది ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఎంతకంటే ఎక్కువగా పథకాలు అమలు చేయడానికి కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు చేస్తున్న సంక్షేమం కంటే మెరుగైన సంక్షేమం అందుతుంది. ఇలా సంక్షేమం చేసాం కాబట్టి ఓట్లు ఏంటంటే సంక్షేమం ఒక్కటే సరిపోదు. ఈ సంక్షేమంతో ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందరు. భవిష్యత్తులో అభివృద్ధి కావాలి, ఉపాధి కావాలి, అనేక రకాలైన ప్రజలు కోరుకునే అంశాలు చాలా ఉంటాయి. వాటన్నిటినీ ప్రభుత్వం విస్మరించింది. ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక ఉపాధి లేదు, ఒక డిఎస్సి వేయలేదు. ఇవన్నీ కూడా యువత చాలా నిరాశతో ఉంది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వాన్ని రేపు ఎందుకు ఈ ప్రభుత్వాన్ని అధికారంలో ఉంచాలి అనే దానికి అందరూ ఆలోచించే పరిస్థితి ఈనాడు ప్రజల్లో వచ్చింది.
అది ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలయ్యింది అంటున్నారు సంక్షేమ పాలన వల్ల. ఇప్పుడు మరి రాబోయే ప్రభుత్వంలో మీరు అంతకు మించి చేస్తా అంటున్నారు కదండి, అది ఏ విధంగా సాధ్యపడుతుందండి?
సాధ్యమవుతుంది. ఆదాయాన్ని పెంచగలిగే శక్తి ఉన్నప్పుడు చేయొచ్చు. ఉదాహరణకి రాజధానికి 33,000 ఎకరాలు సేకరించాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదు. అలాగే అనేక అవకాశాలు ఉంటాయి. దాన్ని ఆదాయం పెంచినప్పుడు లేదా ఆదాయాన్ని మదింపు చేసుకోవచ్చు, దుర్వినియోగం అవుతున్న ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసుకుని ఇంకా సంక్షేమానికి అందించవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఆ ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు అన్వేషించినప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి ఎకనమిస్ట్కి, ఎందుకంటే ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పెంచాడో మేమందరం ఆనాడు శాసనసభ్యులుగా చూసాం. ఆయన యొక్క విభజిత రాష్ట్రాన్ని కూడా 5 ఏళ్ల కాలంలో కొన్ని రూపురేఖలు తీసుకొచ్చాడు ఆయన. రేపు కూడా అది సాధ్యం అవుతుంది. సరైన నాయకుడు అన్ని చేయగలుగుతారు. కానీ పరిపాలన చేతకాని వాళ్ళు వచ్చినప్పుడు అప్పులు, ఆస్తులు అమ్మటాలు, తనఖాలు పెట్టడాలు అవే వాళ్ళకి చేతనవుతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి సామర్థ్యం ముందు ఆయన తప్పకుండా ఇవన్నీ సాధించగలుగుతాడు. ఆయనకు ఒక సత్తా ఉంది. ఈయన కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా సక్రమంగా వినియోగించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పక్కాగా ఇల్లు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా వీళ్ళు వినియోగించుకోలేని పరిస్థితి. కేంద్రం ద్వారా ఏ విధంగా నిధులు తెచ్చుకుంటున్నారో తెలియని పరిస్థితి. ప్రత్యేక హోదా లేదు, ప్యాకేజీ లేదు, ఏ విధమైన ఆదాయం కూడా పునర్విభజన చట్టంలో ఉన్నటువంటి నిధులు కూడా వీళ్ళు తెచ్చుకోలేనటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండుంటే ఎన్నో జరిగాయి. గతంలో 5 ఏళ్ల కాలంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో ఆనాడు జరిగిన అభివృద్ధి ఎంత, పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు వెళ్ళింది, రాజధాని నిర్మాణం ఎంతవరకు వచ్చింది, ఒక సెక్రటేరియట్, ఒక అసెంబ్లీయో, ఒక హైకోర్టు ఇవన్నీ ఎలా వచ్చాయి, ఎందుకు 5 ఏళ్ల కాలం ఎలా చేసింది బొచ్చుకి ఒకరు చెప్పమనండి. ప్రధాన లేదా కియా కార్లు ఎలా వచ్చాయి, అనేక రకాలైన సంస్థలు వచ్చాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలని, విట్ అని అనేక రకాలైనటువంటి సంస్థలు వచ్చాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా సర్వనాశనం.